హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో Sunday special veg biryani and Raichur నుంచి తీసుకొచ్చినటువంటి గుత్తి వంకాయ నూనె కూర వండుతారు కదా, అదనమాట. ఈ రెండు రెసిపీస్ కూడా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. పిల్లలకి సమ్మర్ కదండి, ఇంట్లో కొన్ని వెరైటీస్ చేస్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు కదా. ముందుగా బిర్యానీ కోసం ఆనియన్స్, చిల్లీస్, క్యారెట్, ఆలు ఇంకా అవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా రైస్ కూడా వాష్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకొని పెట్టుకున్నాను. ఇది వచ్చేసి రాయచూర్ నుంచి తీసుకొచ్చినటువంటి గుత్తి వంకాయ అండి. మనకిక్కడ చిన్న వంకాయలు దొరుకుతాయి, రాయచూర్లో చాలా ఫేమస్ అన్నమాట. వంకాయ నూనె కూర అంటే అక్కడ చాలా ఫేమస్, అండ్ జొన్న రొట్టె కాంబినేషన్లో. ఇప్పుడు వచ్చేసి పల్లీలు తీసుకున్నాను ఒక మూడు స్పూన్ల దాకా, అవి చక్కగా ఫ్రై చేసుకున్నాను. దాంట్లోనే ఒక స్పూన్ వరకు నువ్వులు తీసుకున్నాను. ఈ క్వాంటిటీ వచ్చేసి మనం తీసుకున్న కర్రీని బట్టి ఉంటుందన్నమాట. దీంట్లో నెక్స్ట్ మసాలా దినుసులు అండి, లవంగం, చెక్క, వన్ స్పూన్ ధనియాలు యాడ్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకున్నాను. దాంట్లో కొంచెం జీలకర్ర యాడ్ చేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇదంతా కూడా ఫ్రెష్గా వేయించుకున్నాం అనుకోండి, స్మెల్ చాలా బాగుంటుందన్నమాట. దాంట్లో మనం కొంచెం స్పైసీ కావాలనేసి ఎండుమిర్చి యాడ్ చేశాను. ఇంకా దాంట్లో ఒక నాలుగైదు ముక్కల ఎండు కొబ్బరి యాడ్ చేశాను. తర్వాతకి కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఈ మసాలాను అయితే ఫ్రై చేసుకున్నాను. ఇంకా ఇప్పుడు వంకాయలు వచ్చేసి ఫ్రెష్ వాటర్లో ఇలా వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా చక్కగా మనం క్లీన్ చేసుకోవాలండి వెజిటేబుల్స్. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మొత్తం కూడా మందుతోటే పండిస్తున్నారు కాబట్టి రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. తర్వాతకి నేను ఏఎంసీ కుక్వేర్ అని చెప్పాను కదా, ఆ బౌల్ని స్టవ్ ఆన్ చేసి ప్రీ హీట్ చేసుకోవాలన్నమాట. ఆలోపు మనం మసాలా దినుసులు ఆకు, చెక్క, లవంగం, రెండు యాలకులు తీసుకున్నాను. బౌల్ హీట్ అయిన తర్వాతకి దాంట్లో కొంచెం ఆయిల్, రెండు స్పూన్ల ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి అనేది యాడ్ చేశాను. మనకి ఈ బౌల్స్లో వచ్చేసి ఆయిల్ అనేది తక్కువ యూజ్ చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దాంట్లో ఇలా మసాలా దినుసులు అన్నీ వేసేసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, ఆనియన్స్ రెండు వేసేసి ఫ్రై చేసుకున్నాను. ఈ బౌల్లో ఏంటంటే మనం ఏ వెజిటేబుల్స్ వేసుకోవాలన్నా అన్నీ ఒకటేసారి వేసేసుకొని మనం వాటర్ యాడ్ చేసుకోవడం ఈ బౌల్ యొక్క విశేషం. కాకపోతే మీకు చూపించాలని ఇలా సపరేట్గా తీస్తున్నాను. తర్వాతకి అల్లం పేస్ట్ వేసేసుకొని ఫ్రై చేసుకున్నాను. దాంట్లో కాజు, క్యారెట్, ఇంకా ఆలు, నేను తర్వాతకి మిల్ మేకరు వాష్ చేసిన తర్వాతకి కొన్ని హాట్ వాటర్లో వేసి పెట్టాను. అవి కూడా కొంచెం వాటర్ అనేది పిండేసి దీంట్లో వేసేసుకొని కలుపుకున్నాను. తర్వాతకి ఒక్కసారి అయితే లిడ్ పెట్టేసుకో ఫ్రై చేసుకున్నట్టు ఉంచానన్నమాట కొంతసేపు. చూడండి ఎలా బాగా వేగిందో కదా. ఈ ప్యాన్ అనేది చాలా హీటుగా ఉంటుందండి, మందం అనేది ఎక్కువగా ఉంటుంది. దాంట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను. తర్వాతకి మనకి ఎంత క్వాంటిటీలో కావాలంటే అంత క్వాంటిటీలో వాటర్, అంటే ఒక ఒక గ్లాసు బియ్యం తీసుకుంటే ఒకటిన్నర వాటర్ అనేది యాడ్ చేశాను. తర్వాతకి ఇప్పుడు పల్లీలు అండ్ తర్వాతకి వేరే మసాలా దినుసులు ఉన్నాయి కదా, అవన్నీ కూడా చల్లార పెట్టుకున్నాను. ఇంకా ఆలోపు ఇవి వాటర్ అనేది బౌల్ అయింది కదా, దాంట్లోనే సాల్ట్ యాడ్ చేసుకొని బియ్యం కూడా వేసేసుకొని ఇప్పుడైతే నేను ఫాస్ట్ కుకింగ్ లిడ్ అనేది పెట్టేస్తున్నాను. ఈ లిడ్ పెట్టడం వల్ల మనకి రైస్ అనేది ఫాస్ట్గా అవుతుంది. చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే ఎంత బాగుంటుందో. ఆలుగడ్డలో అయినా క్యారెట్లో ఉన్న ఫ్లేవర్ అయితే అస్సలు మిస్ కాదనమాట. తర్వాతకి అది అన్నం అయ్యేలోపు మిక్సీ జార్ తీసుకొని పల్లీలు, నువ్వులు, వేయించిన మిశ్రమం ఉంటుంది కదండి మసాలా, అదంతా కొంచెం పసుపు, ఉప్పు యాడ్ చేసుకొని ఒకసారి అయితే పౌడర్ అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఆలోపు చూడండి ఇక్కడ టర్బో అనే సాఫ్ట్ ఉంది కదా, మనకి బెండకాయ, సోరకాయ సాఫ్ట్గా అవుతాయి కాబట్టి అది సాఫ్ట్ వరకు ఉంచాలన్నమాట. పాయింట్ వచ్చే వరకు మనకి ఇది రైస్ అనేది హార్డ్ కాబట్టి టర్బో అయ్యేంత వరకు మనకి మార్క్ వచ్చేంత వరకు ఉంచాలన్నమాట. తర్వాతకి స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఆనియన్స్, అల్లం పేస్ట్ అవన్నీ ఎందుకు పెట్టానంటే గుత్తి వంకాయ కూర కోసం అనమాట. అండ్ ఇప్పుడైతే ఇంకొక ప్యాన్ తీసుకొని హీట్ చేసిన తర్వాతకి ఆయిల్ యాడ్ చేసి దాంట్లో పోపు దినుసులు, ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్స్ అవన్నీ వేసేసాను. దాంట్లోనే అల్లం పేస్ట్ వేసి కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలన్నమాట ఫస్ట్ అయితే. తర్వాతకి నేను నాలుగు భాగాలుగా కట్ చేసి పెట్టుకున్నాను. దాంట్లో మనం మిక్సీ పట్టినటువంటి పొడి ఉంటుంది కదండి, అదంతా కూడా స్టఫ్ చేసేయాలన్నమాట నిండా. అండ్ మిగిలిన కొంచెం పొడి ఉంటుంది కదండి, అది ఎలా కలపాలో చూద్దాం. ఇప్పుడైతే ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాతకి ఈ వంకాయలు అనేసి దాంట్లో వేసేసుకొని ఒకసారి అటు ఇటు తిప్పుకోవాలన్నమాట. తర్వాతకి ఒకసారి అయితే లిడ్ పెట్టేసుకోవాలి. ఈ లిడ్ పెట్టడం వల్ల కొంచెం అనేది మనకి వంకాయలు అనేది సాఫ్ట్ అవుతాయి అన్నమాట. ఒకసారి అటు ఒకసారి ఇటు పెట్టేసుకొని తిప్పుకున్నాను. చూసారు కదా ఎలా కొంచెం మగ్గిపోయాయో. దీనికోసం మనకు చింతపండు రసం కూడా కావాలండి. నానబెట్టుకున్నాను ఆల్రెడీ, అది మిస్ అయిందనమాట క్లిప్పు. ఆ రసం అయితే ఇప్పుడు మగ్గిపోయినటువంటి వంకాయ ముక్కలు ఉన్నాయి కదండి, దాంట్లో అయితే పోయాలన్నమాట. మనకి పులుపు చూసుకొని మనం ఇంకా కర్రీ గ్రేవీ ఎలా ఉండాలో చూసుకొని మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంకొంచెం వాటర్ పోసుకుంటేనే మనకి కొంచెం చల్లారినాక గుంజుకుంటుంది కర్రీ. నెక్స్ట్ దీంట్లోనే మిగిలినటువంటి మసాలా పౌడర్ ఉంది కదండి, అది కూడా వేసేసుకొని మనం వాటర్లో కలిసేటట్టుగా ఒకసారి అంతా కూడా కలుపుకోవాలన్నమాట. గుత్తి వంకాయ కూర అయితే సూపర్గా ఉందండి. నూనె వంకాయ అంటారు కదా, చాలా టేస్టీగా ఉంది. లిడ్ పెట్టేసుకున్నాను. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాతకి లిడ్ ఓపెన్ చేసి చూస్తే మనకి ఆయిల్ అనేది పైకంతా తేలిపోయింది కదా. ఇప్పుడు మనకి కర్రీ అనేది రెడీ అయినట్టు అనమాట. దాంట్లో పైన కొత్తిమీర చల్లుకొని మనం ఒక సర్వింగ్ బౌల్లో తీసుకున్నామంటే మన గుత్తి వంకాయ నూనె కూర రెడీ అయిపోయినట్టే. నూనె కూర అండ్ జొన్న రొట్టె కాంబినేషన్ అయితే సూపర్ అండి. ఇవి వచ్చేసి రాయచూర్ నుంచి స్పెషల్గా తీసుకొచ్చినటువంటి గుత్తి వంకాయలు అనమాట. స్పెషల్గా కర్రీ కోసం తీసుకొచ్చాను, చాలా బాగున్నాయి. ఆలోపు మనకి బిర్యానీ కూడా రెడీ అయిపోయిందనమాట. ఇంకా బిర్యానీ అండ్ గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఈరోజు సండే ఇలా అయితే ఎంజాయ్ చేసాము. మెనూ ఎక్కువ కాకుండా స్పెషల్ ఎక్కువగా ఉండేటట్టుగా ప్లాన్ చేసుకున్నాము. చూసారు కదా ఎలా ఉంది? తప్పకుండా కింద కామెంట్ చేయండి. నేను చేసే ప్రాసెస్ కాకుండా ఇంకేమైనా ప్రాసెస్ ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి.
కడుపు అయితే ఫుల్ అయిపోయిందనమాట, ఖాళీయే లేదు. అండ్ నైట్ డిన్నర్ చపాతీ కానీ జొన్న రొట్టె కానీ చేసుకున్నాం అనుకోండి, మనకి వంకాయ గ్రేవీ కర్రీ అద్దుకొని తింటే ఆ డిన్నర్ కూడా కంప్లీట్ అవుతుంది. ఏమంటారు? మీరు కూడా అలా చేస్తారా? చూడండి, వేడివేడిగా బిర్యానీ, వేడివేడిగా గుత్తి వంకాయ కర్రీ, బాగుంది కదా ఇలా కాంబినేషన్. Thank you అండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్.